Hello guys, welcome back to my channel. ఈరోజు అందరికీ ముందుగా నాగుల చవితి శుభాకాంక్షలు అండి. కార్తీక మాసం వచ్చిందంటే అన్ని పండుగలు, అభిషేకాలు ఇవి జరుపుకుంటారు కదా. మేమైతే ఈరోజైతే నాగిరెడ్డిపల్లి అయితే వెళ్తున్నాము. అక్కడ శివలింగాలు చాలా ప్రతిష్ఠించారు కదా, ఆ విశేషాలు మీకు చూపిస్తాను. మా పిల్లలు, మా వారు చూడండి ట్రైన్లో టైంపాస్ కోసం ఇలా గేమ్స్ అయితే ఆడుతున్నారు. మా పాప మా బాబు అయితే రాక్ పేపర్ సిజర్ ఆడుతున్నారు. చాలా అయితే ఎంజాయ్ అయితే వెళ్ళాము. మేము వెళ్ళే వరకు అయితే టూ అయింది నాగిరెడ్డిపల్లి వెళ్ళే వరకు. అక్కడైతే చాలా అయితే చాలా బాగుంది, కానీ ఎండ మాత్రం దంచి కొడుతుంది. ఇక్కడైతే విగ్రహాలు అయితే ఇలా ఉన్నాయి. రెండు వేల శివలింగాలు అయితే ఉన్నాయండి ఇక్కడైతే. మార్నింగ్ టైంలో కానీ ఈవినింగ్ టైంలో కానీ వెళ్తే చాలా బాగుంటుంది. మేము వెళ్ళే వరకు లేట్ అయిపోయింది, టూ అయింది. ఎండ మాత్రం బీభత్సంగా ఉంది. అక్కడ మెయిన్గా అయితే బంగారు శివలింగం ఉంటుందండి, దానికి అభిషేకం అయితే చేయించుకున్నాం. పర్ పర్సన్కి అయితే ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నారు. కుటుంబం మొత్తానికి తీసుకున్నా పర్లేదు కానీ ఒక్క మనిషికి ఐదు వందలు అంటే మరీ ఎక్కువ అండి.
నాకు మిల్క్ కూడా తగిలినా మీద.
అభిషేకం అనంతరం బయటికి రాగానే ఇలా సకల దేవతలు అయితే కనిపించారు. భువనేశ్వరి దేవి, ఆదిపరాశక్తి, దశ మహావిద్యా దేవతలు. ఆదిపరాశక్తికి అయితే కుంకుమార్చన చేసుకోవచ్చండి. సకల సౌభాగ్యాలను సుమంగళ యోగము కలగాలని అయితే ఆదిపరాశక్తికి అయితే కుంకుమ పూజలు అయితే చేస్తారండి. చాలా విగ్రహాలు ఉన్నాయండి. ప్రతి ఒక్క దేవుడైతే ఇక్కడ కొలువై ఉన్నారు.
ఇది రమణేశ్వరంలో రమణానంద మహర్షి వారు స్థాపించినరండి. ఈ జగద్గురు చతుర్వేద బ్రహ్మజ్ఞాన సిద్ధగురు శ్రీ రమణానంద మహర్షి వారు స్థాపించిన రమణేశ్వరంలో రెండు వేల శివలింగాలు, దేవతామూర్తులను దర్శించి అభిషేకాలు చేసుకుంటే సకల సత్ఫలితాలు కలుగుతాయని ఒక నమ్మకం అండి. ఇక్కడైతే ద్వాదశ జ్యోతిర్లింగాలు, జల జ్యోతిర్లింగాలు, జంట నాగులు, శ్రీ సుబ్రహ్మణ్య స్వామి, మానసాదేవి సంతాన ప్రాప్తి కోసమైతే కుజదోష నివారణకైతే వాసుకి నాగేంద్ర స్వామికి అయితే అభిషేకాలు చేస్తారండి. భక్తులు తమ కోరికలు నెరవేర్చుకునేందుకు మొక్కు శివలింగాన్ని హత్తుకొని తమ కోరికను విన్నవించుకొని మన మనసులోని కోరిక చెప్పుకుంటే అది నెరవేరుతుందని అనేసి ఒక నమ్మకం అండి. మహాకాల భైరవుడు, భస్మ మహారుద్రుడు, భస్మ శివలింగేశ్వరునికి ఓం నమ శివ అనుకుంటే అయితే అభిషేకం చేస్తే మంచిదండి. ఇక్కడ అష్టవిధ లోహ శివలింగాలను భక్తితో ప్రేమతో అభిషేకం చేసి ఆరాధిస్తే అష్టకష్టాలు తొలగుతాయని, అష్టైశ్వర్యాలు లభిస్తాయని, అష్టవిధ ఫలములు ప్రసాదిస్తాయని ఒక నమ్మకం అండి. ఆదిలక్ష్మి సమేత ధనలింగేశ్వరునికి వంద రూపాయల నోట్లతో కానీ వంద నాణాలతో కానీ మనకు నచ్చినంత ధనంతో కానీ అభిషేకిస్తే మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయని ఒక నమ్మకం అండి. ఇలా చూశారు కదా, శ్రీచక్రాలు ఇవి కూడా ప్రతిష్ఠించారండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవైతే జలలింగాలండి. దాని తర్వాత అయితే నందీశ్వరుడు చాలా అంటే చాలా బాగుంది. చాలా ప్రశాంతంగా అనిపించింది అక్కడికి వెళ్ళటానికి. అక్కడ అందరూ నడవలేరు కదా, కాబట్టి ఎలక్ట్రిక్ వెహికల్స్ కూడా ఉన్నాయి. థర్టీ రూపీస్ పర్ పర్సన్కి. అవి కూడా ఎక్కేసి చూసుకోవచ్చు. Thank you for watching.